హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో చికెన్ కర్రీ అయితే తయారు చేసుకుందాం, చాలా టేస్టీగా. ఇలా ఒక కొబ్బరి చెక్క అయితే తీసుకొని తురుము తీసుకొని పక్కనైతే పెట్టుకోండి. చికెన్ అంతా తీసుకొని ఒక నిమ్మ చెక్క అయితే యాడ్ చేసుకొని బాగా 2 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండ్లీ అయితే పెట్టుకుని కావాల్సినంత సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. సండే వచ్చిందంటే చికెన్ కోసం పరుగులు పెడతాము. ప్రతి ఒక్కళ్ళు సండే ఎప్పుడు వస్తుంది అని చూస్తాము. పచ్చిమిర్చి అయితే వేసుకోండి. 4 కాయలు నీట్గా కడిగి ఇలా మధ్యలోకి సీరుకుని వేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా వేయటం వల్ల. చూడండి, ఈ కర్రీ అయితే మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. కొబ్బరి పొడి ఎక్కువగా వేసుకుని ఇలా చికెన్ అయితే తయారు చేసుకోండి. ఈజీగా సింపుల్గా చూపిస్తా. ఒక 4 ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇది చపాతీ, రోటీ, పూరి, పరోటా ఇలా గారెలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొబ్బరి వేసిందే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా చికెన్ కూడా వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత బాగా దోరగా వేయించుకోండి. మనం చికెన్ వేగానే రెడ్గా ఉంటుంది, ఆ తర్వాత వేగగానే వైట్గా వస్తుంది. అది మనకి బాగా మిక్స్ చేసుకుని బాగా కుక్ అయ్యేలాగా వేయించుకోండి, నీసు వాసన పోయేలాగా. ఇలా వైట్గా రావాలండి ప్రతి పీసు కూడా. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగాలి, బాగా కుక్ అవ్వాలి. అప్పుడే మనకి స్మెల్ కానీ ఏమి ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ లోపల మనం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, లవ్ మొగ్గ, లాలిక్కాయి వేసుకోవచ్చండి, లేకపోతే కిప్ చేయొచ్చు. ధనియాలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా వెల్లుల్లి వేసుకొని బాగా మిక్సీకి అయితే పట్టుకోండి మెత్తటి పేస్ట్ లాగా. చికెన్ బాగా వేగిన తర్వాత ఇది వేసుకోండి. ఇప్పుడు తగినంత కల్లుప్పు కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. కారం నేనైతే ఎక్కువగానే యాడ్ చేస్తున్నానండి. చికెన్కి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటేనే చికెన్ టేస్ట్ అయితే బాగుంటుంది. కొబ్బరి పొడి చూస్తున్నారు కదా, ఇంత కొబ్బరి పొడి అయితే యాడ్ చేస్తున్నాను నేను. టేస్ట్ అయితే బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. గరం మసాలా మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయండి. కారం, కొబ్బరి అంతా కూడా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేపుకోండి. మనకి ఇది బాగా వేగుతూ వల్లే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తం వేపుకోండి.
సండే ఎప్పుడొస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాము ఈ చికెన్ కర్రీకి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా కొబ్బరి పొడితో తయారు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన కర్ణాటక స్టైల్లో నేను ప్రతిసారి చెబుతూ ఉంటాను, కొబ్బరి పాలు పోసుకోవచ్చండి, కొబ్బరి గుజ్జు వేసుకోవచ్చు, కొబ్బరి పొడి వేసుకోవచ్చు. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలి అనిపిస్తుంది. మనం ఆంధ్రాలో పుట్టి ఆంధ్రాలో పెరిగి ఇలా కర్ణాటక వచ్చి కొబ్బరి పొడితో చికెన్ ఇక్కడ కన్నడ వాళ్ళు ఎక్కువగా చేస్తారండి. మనం తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. కన్నడ వాళ్ళ కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. వీలైనంత మట్టుకి వాళ్ళ కూరలు చూసి మనం తయారు చేసుకుంటే వాళ్ళకలాగా మనము హెల్తీగా ఉంటాము. వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మనకన్నా బాగా టేస్టీగా కూడా చేస్తారు. ఆయిల్ తక్కువగా వేస్తారు, అలా రుచికరంగా ఉంటాయి. కట్టెల మీద పుల్లల పొయ్యిల మీద తయారు చేస్తారు, హెల్తీగా ఉంటారు. మనం గ్యాసుల మీద తయారు చేసుకుంటాము, రోగాలు కొంచెం ఎక్కువగా వస్తాయి. మనం కొన్ని కొన్ని కర్ణాటక కూరలు చూసి ఇలా తయారు చేసుకుంటే మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇలా బాగా మూత పెట్టేసుకుని దగ్గరికంట కుక్ చేసుకోండి. చూడండి, చక్కగా కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, మనకి ఇలాగా జ్యూసీగా ఉంటేనే ఈ చికెన్ కర్రీ అయితే బాగుంటుంది. ఎందుకంటే మనం కొబ్బరి పొడి యాడ్ చేసాం కదా, ఆ టేస్టే వేరు. ఒకసారి ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలాగుందో కామెంట్ పెట్టండి వీలవుతే. ఒకసారి అయితే మూత పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. కావాల్సినంత కొత్తిమీర అయితే తీసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. ఇలా అయితే నీట్గా కడిగి చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకొని కావాల్సినంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. కర్రీ అంతా కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఒకసారి మూత పెడదాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తయారు చేసుకోండి చక్కగా.
కర్రీ అంతా కూడా రెడీ అయిపోయింది. కొంచెం మీడియంలో పెట్టుకొని ఒకే 2 నిమిషాలు అంతే చట్టండి, ఎందుకంటే కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. కర్రీ అంతా రెడీ అయిపోయింది చక్కగా. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే సండే వచ్చే వరకు ఇలాగా ఒక కొబ్బరి చెక్క తీసుకొని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, రుచికరంగా, అద్భుతంగా, అమోఘంగా ఇలా అయితే తయారు చేసుకోండి. తయారు చేసుకుని టేస్ట్ చేసిన తర్వాత మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. అద్భుతమైన చికెన్ కర్రీ రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.